జస్ట్ ఈ సింపుల్ టిప్స్ తెలుసుకుంటే ఇలా ఉండేది కాస్త ఇలా అయిపోతుంది. మీరు ఎక్కువగా గొర్రె పిల్లలు కొనాలని అయితే అనుకుంటుంటారు, ఎందుకంటే వాటిలో ఎక్కువగా ప్రాఫిట్స్ అయితే వస్తాయని మీరు ఎక్కువ అనుకుంటుంటారు. కానీ మన వాళ్ళకి తెలియని విషయం ఏమంటే సరిగా మెయింటైన్ చేయకపోతే వాటిలో లాసెస్ కూడా అలానే ఉంటాయి.
పిల్లని
ఇంకా అలా ఏం జరగకూడదు అనుకుంటే తప్పకుండా ఈ వీడియో మీకోసమే చూడండి. మీరు ఒకవేళ వానాకాలంలో కానీ చలికాలంలో కానీ గొర్రె పిల్లలు కొన్నట్టయితే
మీరు వాటి దగ్గర హీటర్స్ అయితే ప్రొవైడ్ చేయండి. ముందే చెప్తున్నా, హీటర్ అది లైట్ కాదు. ఎందుకంటే వానాకాలంలో కానీ చలికాలంలో కానీ వాటికి చలి అనేది ఎక్కువైతే అవుతుంది. దానివల్ల హీటర్స్ వల్ల వాటికి వార్మింగ్ అయితే ఎక్కువగా ఉంటుంది. సో బాగుంటుంది. వాటి ఫీడింగ్ విషయానికి వస్తే మనం తెచ్చిన పిల్లలు ఒక్క మంత్ కంటే తక్కువ అయితే ఉన్నట్టంటే, అంటే వన్ డే నుంచి ఫిఫ్టీన్ డే లోపు అయితే ఉన్నట్టయితే మనం వాటికి పర్ డేకి త్రీ ఫిఫ్టీ ఎంఎల్ మిల్క్ అయితే ఇవ్వాలి. అది కూడా ఎలా ఇస్తారంటే టూ టైప్స్గా డివైడ్ అయితే చేసుకోండి. Morning time one seventy five M L, evening time one seventy five M L అయితే ఇవ్వండి. ఒకవేళ మేకలు లేకపోతే మీరు ఆవు పాలు కూడా ఇవ్వచ్చు. అది కూడా ఎలా ఇస్తారంటే హండ్రెడ్ ఎంఎల్ వచ్చేసి మిల్క్ తీసుకోండి, సెవెంటీ ఫైవ్ ఎంఎల్ వాటర్ కలపండి, అలా రెండు పూటలు అయితే ఇవ్వండి మీరు. తర్వాత ఫిఫ్టీన్త్ డే నుంచి మీరు రోజుకి